Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా మ్యాగీకి మా husband స్నానం చేయిస్తున్నాడు. యాక్చువల్గా దీనికి వన్ వీక్ ఒకసారి చేయిస్తామని చెప్పాం కదా, ఎవ్రీ సండే. యాక్చువల్గా టెన్ డేస్కి ఒకసారి కూడా చేయించమని చెప్పారు డాక్టరు. కాకపోతే మాకేంటంటే సండే తప్ప మళ్ళీ తర్వాత కుదరదని చెప్పి ఎవ్రీ సండే చేయిస్తాను అనమాట. యాక్చువల్గా దానికి సన్ స్నానం అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడైతే బాగా అల్లరి చేసేది, స్నానం చేయడానికి చేయిస్తుంటేనే వెళ్ళిపోవడము అలా చేసేది. ఇప్పుడు మా husband శుభ్రంగా దానికి కాలు కట్టేసుకొని పోస్తుంటే చూడండి మీరే ఎంత బాగా చేయించుకుంటుందో. అసలు చిన్నపిల్లలు కదా కూర్చొని ఎలా చేయించుకుంటారు, అలా నీట్గా రుద్దించుకుంటుందండి. ఎందుకంటే దానికి బాగా ఎంజాయ్ చేయడం ఇష్టం అనమాట వాటర్లో. సో ఇంకెలాగో వాటర్లో ఎంజాయ్ చేయడం ఇష్టం కాబట్టి ఇంకా పోస్తూ ఉంటే పోయించుకుంటూనే ఉంది. అది చల్లటి వాటర్ కూల్గా దానికి కూడా బాగా వన్ వీక్ మొత్తం ఇరిటేషన్ ఉంటుంది కదా, దొర్లి అంతా అట్లా. సో అందుకోసం అని చెప్పి మంచిగా కూల్గా చేయించుకుంటుంది. యాక్చువల్గా నేను చేయించేదాన్ని చిన్నప్పుడు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయింది, నాకు అది పట్టుకోవడానికి ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అందుకోసమే మా husband ఎవరి వీక్ చేయిస్తాడు. సో దాన్ని ఫ్లష్ తోటి చూడండి కొడుతుంటే మంచిగా ఎంత బాగా కూర్చుందో. అసలు నేను కూడా ఈ మధ్య ఆయన స్నానం చేయించేది కూడా నేనేమంత అబ్జర్వ్ చేయట్లేదు. నేను ఆయన మామూలుగా డోర్ వేసి చేయించేసేస్తాడు, లేకపోతే బయటకు వచ్చేసి మొత్తం విదిలిచ్చేస్తుంది అనమాట. సో నేను కావాలనే వీడియో తీయాలని చెప్పి చూస్తున్నాను ఎలా చేయిస్తాడా అని. యాక్చువల్గా ఫస్ట్ ఒక షాంపూ ఇచ్చారండి. ఆ షాంపూ అనేది మంచిగానే ఉంది కానీ ఎందుకో హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి మళ్ళీ ఇంకొక షాంపూ ఇచ్చాడు మొన్న వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు ఇది ఇంకొక షాంపూ అనమాట. ఇది పెట్టి ఇంక వేసి రుద్దేస్తున్నాడు మా ఆయన. ఇంక ఎట్లా రుద్దుతున్నాడు అంటే బట్టలను ఉతికేసినట్టు ఉతుకుతున్నాడు మా మ్యాగీని. అసలు ఎంత బాగా రుద్దించుకుంటుందంటే దానికి రుద్దించుకున్నంతసేపు బాగా రుద్దించుకుంటుందండి. ఎప్పుడైతే మనము స్నానం చేయించేసి ఇంక ఎండింగ్కి వచ్చేస్తామో ఇంక అప్పుడు చూడాలి దాని ప్రతాపము. ఇంక అస్సలు తుడిచేసుకోదు, అసలు ఇల్లంతా హంగామా చేసేసి ఇల్లు మొత్తం ఇదిలిచ్చేసి గందరగోళం చేసేస్తుంది అనమాట. ఇప్పుడు మాత్రం చి ఏమి ఇంకా అల్లరే చేయదండి. ఎంత ముద్దుగా రుద్దించుకుంటుందో చూసారా. బాగానే పడుతుందండి, ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది టైం దీనికి స్నానం చేయించడానికి. ఎందుకంటే మళ్ళీ మనం ఎక్కువ డేస్ ఉంచినా కూడా దానికి కూడా ఈచింగ్ రావడము, అవేంటంటే ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం దొర్లుతూ అట్లా ఉంటాయి కదా. సో మనము ఎక్కువ డేస్ గ్యాప్ ఇస్తే ఏంటంటే వాటికి ఈచింగ్ రావడం బాగా చిరాకు అనిపిస్తుంది. ఇట్లా మంచిగా మనము వన్ వీక్కో టెన్ డేస్కో చేయిస్తే ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయి, ప్లస్ మనకు కూడా చూడడానికి బాగుంటాయి, టిక్స్ కూడా రావన్నమాట. ఎక్కువ హెయిర్ ఉంటుంది కాబట్టి వీటికి ఇప్పుడు గ్రోత్ మంచి గ్రోత్ కదా, సో టిక్స్ రాకుండా మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకసారి టిక్స్ వచ్చాయంటే చాలా డేంజర్ అంటండి. అసలు అవి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పాడు డాక్టరు. అవి కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయంట. అసలు చాలా బ్లడ్ అవి లాగేయడం కానివ్వండి, చాలా డేంజర్ అంట. సో చూసారా ఎంత పడుకొని ఎలా ముద్దుగా రుద్దిచ్చేసుకుంటుందో. మా ఆయనకి చాలా ఓపిక అండి బాబోయ్, అసలు ఎంత ఓపికగా రుద్దుతాడో, ఇంతసేపు రుద్ది రుద్ది చేయిస్తున్నాడు. అసలు దానికి కూడా చూడాలి ఓపిక ఎంత బాగా రుద్దించుకుంటుందో మంచిగా. సో అలా మా మ్యాగీకి ఎవ్రీ వీక్ స్నానం చేయించి ఫ్రెష్గా దాన్ని రెడీ చేస్తామన్నమాట. మ్యాగీ స్నానం చేయిస్తాను రా అనగానే మా హస్బెండ్తో పాటు మంచిగా బాత్రూంలోకి వెళ్ళిపోతుందండి. దానికి కూడా అర్థమైపోయిందనమాట స్నానం చేయించేస్తాడని. సో ఎంత బాగా వెళ్ళిపోతుందో లోపలికి చేయించుకోవడానికి, దానికి కూడా అంత ఇష్టం అనమాట. సో అదండి ఈ సండే మా మ్యాగీ గడి విశేషాలు. సో రుద్దుతున్నాడు రుద్దుతున్నాడు, అసలు నేనే ఏంటి బాబు ఇట్లా రుద్దేస్తున్నావు, అసలు భయంకరంగా రుద్దేస్తున్నాడు. బాగా ఓపిక అండి ఈయనకి అసలు రుద్దడం, ఆ రుద్దించుకోవడం అది సరిపోయింది, ఈయన బాగానే వేసి రుద్దేస్తున్నాడు. షాంపూ కూడా అది ఎక్కువ డేస్ రాదండి, ఒక డబ్బా వచ్చేసి ఓన్లీ టూ త్రీ టైమ్స్ వస్తుంది. దాంట్లో క్వాంటిటీ ఏమి ఎక్కువ ఇవ్వడు. అది చూడ్డానికి చూసారు కదా, చిన్న డబ్బానే, కాస్ట్లీ కాకపోతే క్వాంటిటీ ఎక్కువ ఉండదన్నమాట. సో ఓన్లీ త్రీ టైమ్స్కి వస్తుంది. కానీ ఈ షాంపూ రుద్దిన తర్వాత కొంచెం హెయిర్ ఫాల్ అయితే తగ్గినట్లు అనిపిస్తుందండి. లేకపోతే బాగా ఇంటి నిండా ఎక్కువ ఉండేది హెయిర్ ఫాల్ అనేది. సో ఆ అబ్బాయి కూడా చెప్పాడు క్లినిక్లో, మీరు ఒక టూ టైమ్స్ ట్రై చేయండి షాంపూ, మేబీ తగ్గొచ్చు దీంతో అని. సో నాకైతే కొంచెం డిఫరెంట్ అయితే అనిపిస్తుంది తగ్గిందని. ఎందుకంటే అంతకుముందు సోఫాల నిండా అసలు తెల్లగా ఇట్లా ఇల్లు మొత్తం ఉండేది. మంచిగా ఏంటంటే మనం స్నానం చేయించేసి దానికి కోంబిస్తారు, కొత్త మనం కో కోంబుతో కొనుక్కొని మంచిగా దాన్ని దువ్వేసామంటే హెయిర్ మొత్తం ఫాల్ అయిపోయింది అంతా వచ్చేస్తుంది. సో అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. చూసారా ఇప్పుడు వరకు మంచిగా పోయించేసుకుంది, ఇంకా ఫుల్ వాటర్ పోస్తున్నాడని చెప్పి ఇంకా ఇప్పుడు చూసారా ఆటలాడేస్తుంది. ఇంక ఇప్పుడు చూడండి మా ఆయన ఫేస్ ఎట్లా రుద్దుతాడో, చిన్నపిల్లలకి కదా ఫేస్ వేసి రుద్దుతారు చూసారా, అట్లా రుద్దేస్తాడు. కనీసం అది కళ్ళు కూడా మూయదండి, అది ఎంత బాగా రుద్దించుకుంటుందో మంచిగా ఫేస్ని. చిన్నపిల్లలకి మనం వేసి రుద్దేస్తామే ఫేస్ని, అలా రుద్దుతున్నాడు మా ఆయన. ఆ చెవులు కూడా అండి వీక్లీ వన్స్ మనము మంచిగా అవి అలా వాష్ చేసినప్పుడు, స్నానం చేయించినప్పుడు క్లీన్ చేస్తూ, ప్లస్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళు ఒక మెడిసిన్ ఇస్తారు, అది వేసి మనము మంచిగా క్లీన్ చేయించండి ఇది ఇయర్స్ కూడా. లేకపోతే మనకి లేకపోతే ఇయర్స్లో స్మాల్గా చిన్న చిన్న గుల్లలు కూడా వచ్చేస్తాయి అన్నమాట నీట్నెస్ లేకపోతే. ఒకసారి దీనికి అలాగే లైట్గా ఒక ఇయర్లో సన్నగా రెడ్డిష్ లాగా వచ్చిందండి. డాక్టర్ చూపిస్తే ఆయన అన్నాడు, ఇది వాడండి, ఇది వాడితే క్లీన్ అయిపోతుందని. చాలా బాగా వర్క్ చేసింది ఆ మెడిసిను. చూసారా ఎంత ముద్దుగా రుద్దించుకుంటుందో. మా ఆయన చూడండి, చిన్న పిల్లలకి రుద్దుతారే అలా రుద్దేస్తున్నాడు ఫేస్ని పట్టేసుకొని. అసలు క్విక్ అని కూడా అనట్లేదు చూసారా, కళ్ళు కూడా అసలు తెరవట్లే అంటే ముయ్యట్లేదు, అంత సోపేసి రుద్దినా. మేబీ ఆ షాంపూ దానికి ఏం అంటే అనిపించదేమో మేబీ, అందుకే అది అంత మంచిగా పోయించుకుంటుంది. సో ఇలా మా husband దాన్ని మంచిగా వాష్ చేసి పడేసాడనమాట. రిన్ సోప్తో కదా వాష్ చేస్తారు బట్టలు, అలా దాన్ని మొత్తం నీట్గా స్నానం చేయించేస్తాడు. సో ఇలా మా మ్యాగీ ఎవ్రీ మూమెంట్ని నేను ఇలా మీకు వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ మనకి ఏంటంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో మనకి మంచిగా మూమెంట్స్ లాగా ఉండిపోతాయి. మనకి ఎప్పుడైనా రిమైండ్ చేసుకోవాలన్నా మనం ఈ వీడియోస్ చూసుకొని ఎంజాయ్ చేయొచ్చు. సో అందుకోసమే నేను ఎవ్రీ మూమెంట్ మా మ్యాగీ గాడిది ప్రతిదీ వీడియో చేస్తున్నానండి. సో ఇవి మా మ్యాగీ గాడి విశేషాలు. సో ఇలా ప్రతి వీడియోని నేను మీకు షేర్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను మా మ్యాగీవి వీడియోస్. సో ఇలా ఎంతమంది మీరు పెట్ డాగ్స్ లవర్స్ ఉన్నారు, ఎలా మీ డాగ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి. మేమైతే మా మ్యాగీ గాడితో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నామండి. ఆఫ్టర్ బాతింగ్ తర్వాత మా మ్యాగీ గాడు చూసారా మెరిసిపోతుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో అండి. Please like, share, subscribe my channel friends. అలా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends. So మా మ్యాగీ గాడు ఎంతమందికి నచ్చుతుందో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. సో అది అండి ఈరోజు మా మ్యాగీ గాడి bathing video. Bye friends, I love you.